Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్ నేను ఒక టైటిల్ పెట్టాను, లోకేష్ చెప్పింది అక్షర సత్యం. ఏదైతే బెంగళూరు విషయంలో లోకేష్కి సెలబ్రిటీల మద్దతు, డీకేకి షాక్ అని చెప్పి కూడా టైటిల్ పె-, పెట్టడం జరిగింది. ఆ టైటిల్ గురించే ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. మనం చూసినట్లయితే లేటెస్ట్గా samajwadi party MP లోకేష్ ఏదైతే మొన్నటిదాకా చెప్పారో అదే ఈరోజు ఆయన మాట్లాడారు. Samajwadi party M P Rajeev Rai Bengaluru రోడ్ల గురించి, అక్కడ ట్రాఫిక్ గురించి, అక్కడ ఉన్న అధ్వాన పరిస్థితి గురించి చాలా క్యాటలారికల్గా బెంగళూరు ప్రభుత్వం మీద సీరియస్ అయ్యారు. ఒక్కసారిగా ఈయన ఇలాంటి కామెంట్స్తోని, ఆ, వాళ్ళకి ఏదైతే దున్నపోతు మీద వర్షం పడ్డట్టే కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ వ్యవహరిస్తూ ఉంది. కానీ బట్ ఇలాంటి సెలబ్రిటీస్ అంతా కూడా చెప్పినప్పుడు మాత్రం ఒకసారిగా ఉలిక్కిపడి ఏదో కామెంట్ల రూపంలోనో ఏదో ఒక ఆన్సర్ ఇచ్చే ప్రయత్నమో చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు rajeev rai చేసిన కామెంట్స్ తర్వాత ఇంకొకసారి లోకేష్ చర్చనీయాంశమైన పరిస్థితి ఉంది. అటు నేషనల్ మీడియా కూడా ఇదే అంశాన్ని ఈరోజు ఫోకస్ చేస్తూ వస్తుంది. బెంగళూరు రోడ్ల గురించి లోకేష్ మాట్లాడిన కారణంగానే అటు డీకే కానీ, ఇటు sidda ramiah కానీ, అటు బెంగళూరు నుంచి, ఆ, ఏదైతే బెంగళూరు ప్రభుత్వం తరపున IT మినిస్టర్గా ఉన్న priyanka kharge కానీ వీళ్ళంతా లోకేష్ని పాపం ఎడాపెడా ఎడాపెడా టార్గెట్ చేస్తూ వచ్చారు. టాప్ టు బాటమ్ లోకేష్ని ఒక పారాసైట్ అన్నారు, ఏపీని కూడా ఒక పారాసైట్ అని కూడా వాళ్ళు వర్ణించడం జరిగింది. సో కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఈరోజు లోకేష్ చెప్పింది ఏదైతే డే వన్ లోకేష్ మాట్లాడారో బెంగళూరులో రోడ్ల పరిస్థితి గురించి కానీ, రోడ్ల అధ్వానంగా ఉన్న సి-, సిచ్యువేషన్ గురించి కానీ, ట్రాఫిక్ తీరుతెన్నుల గురించి కానీ అక్కడ స్థానికంగా కొంతమంది మాట్లాడిన తర్వాత లోకేష్ వాళ్ళకి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేసి దాన్ని ఎండార్స్ చేశారు. ఈ క్రమంలోనే ఏ బెంగళూరు మీద పడి ఏడుస్తూ ఉంది ఏపీ అన్నట్టుగా కొంతమంది అక్కడ ప్రభుత్వం తరపున లోకేష్ని కార్నర్ చేసి ఆయన నిత్యం కూడా వార్తల్లో ఉంచారు. బట్ లోకేష్ మూడు నెలల ముందు ఏం చెప్పారో ఇప్పుడు బెంగళూరులో అదే జరుగుతూ ఉంది. లోకేష్ బెంగళూరు రోడ్ల గురించి ఏం మాట్లాడారో ఇప్పుడు సెలబ్రిటీలు అంతా కూడా అక్కడ అదే మాట్లాడుతూ ఉన్నారు. లోకేష్ అక్కడ ట్రాఫిక్ గురించి ఏం చెప్పారో ఇప్పుడు అక్కడ నే-, అక్కడ పార్టీలకు అతీతంగా నేతలంతా కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు, పారిశ్రామికవేత్తలు సహా. ఇక్కడే లోకేష్ మరోసారి వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. అందుకే నేషనల్ మీడియా కూడా ఈ అంశం మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసింది. అయితే ప్రీఫేజ్లో కొన్ని అంశాలు మనం చెప్పుకోవాలంటే, నిజానికి ముందుగా బ్లాక్ బగ్ సీఈఓ యాబాజీ అనే వే-, అనే ఒక ఇండస్ట్రియలిస్టు, ఒక పారిశ్రామికవేత్త, మంచి ఎంటర్ప్రెన్యూర్ ఆయన. ఆయన ఒక నాలుగు నెలల క్రితం ఫస్ట్ కమెంట్ చేశారు. ఆయన దాదాపు three and half month back, Bengaluru రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి, నా కంపెనీ నేను రీలొకేట్ చేయాలనుకుంటా ఉన్నాను, కంపెనీ ప్రతినిధులకి ఆఫీస్కి రావాలంటే కూడా ఈ రోడ్ల మీద నరకం కనిపిస్తూ ఉందని ఆయన కామెంట్ చేశారు. దీన్ని డీకే చాలా సీరియస్గా వార్న్ చేసే ప్రయత్నం చేశారు, ఆయన మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు అని చెప్పేసి. కానీ ఆ యాబాజీ కామెంట్ పెట్టిన వెంటనే లోకేష్ ఆయన్ని, మీరు రీలొకేట్ చేయాలనుకుంటే వైజాగ్ చాలా బెటర్ ప్లేస్ మీకు, అక్కడ మేము మంచి యుఫోరియా క్రియేట్ చేస్తున్నాం పరిశ్రమల కోసం అని చెప్పేసి, సేఫెస్ట్, ఆ, సిటీ వైజాగ్ అని చెప్పేసి కొంత కమెంట్ చేయడం జరిగింది. ఈ కామెంట్ చూసిన తర్వాత డీకేకి ఇంకా కోపం వచ్చింది, ఆ యాబాజీని బ్లాక్మెయిల్ చేస్తావా అని చెప్పి నానా యాగీ చేశారు ఆయన. మీరు అప్పుడు కూడా లోకేష్ మాట్లాడారు, మేము, మేము ఇదే ఏపీకి ఆంధ్రాకి తేడా, మేము ఎవరైనా సమస్యల గురించి చెప్తే వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం కానీ మీలాగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమంటూ కూడా మాట్లాడి ఇంకా నిప్పు రాజేశారు దాంట్లో లోకేష్.
అయితే ఆ తర్వాత అది జరిగిన ఒక రెండు రోజుల్లోనే మధు అని ఒక స్థానిక జర్నలిస్ట్ మాట్లాడారు. మీరు బెంగళూరులో ట్రాఫిక్ దృష్ట్యా పరిశ్రమలు విస్తరించాలనుకుంటే టువర్డ్స్ టు మీరు నార్త్ సైడ్ విస్తరించండి అని చెప్పి ఒక సూచన చేశారు. అక్కడ లోకేష్ ఇంకొంచెం నార్త్కి వస్తే మీకు ఏపీ తగులుతోంది, మేము అనంతపురంని అక్కడ పూర్తి స్థాయిలో ఏరోస్పేస్ హబ్గా మారుస్తున్నాం, మీరు పరిశ్రమలు ఇటు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకో సూచన చేశారు. ఇది ఇంకా వాళ్ళని రెచ్చగొడుతున్నట్టు అయింది, ఇది ఇంకా ఒళ్ళు మండినట్టు అయింది వాళ్ళు. సో అలా లోకేష్ని టార్గెట్ చేస్తూ వచ్చారు. అయితే అటు ప్రియాంక మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు కూడా చాలా సీరియస్గా లోకేష్ని ఆ రోజున ఒక పారాసైట్ అంటూ కూడా ఆయన వర్ణించడం జరిగింది. ఒక ఏపీ ఇతర రాష్ట్రాల మీద పడి పీక్కు తింటా ఉన్నారు, మా పరిశ్రమలు ఎత్తుకుపోతారు ఉన్నట్టుగా ఆయన మాట్లాడారు, కామెంట్ చేశారు. ఇది కూడా వైరల్ అయింది. మీ అహంకారాన్ని ఇలా ఎందుకు చూపిస్తా ఉన్నారు, కొంతలు పూడ్చడం మీద, రోడ్లు బాగు చేయడం మీద చూపించండి అని చెప్పి లోకేష్ మాట్లాడడం జరిగింది. ఇది జరిగిన మూడో రోజే బయోకాన్ ఎండీ కిరణ్ మజుందార్ షా మాట్లాడారు. చాలా దారుణంగా ఉన్నాయి బెంగళూరులో ట్రాఫిక్ కానీ రోడ్లు కానీ, నా కంపెనీకి విదేశీ ప్రతినిధులు వస్తే వాళ్ళు నన్ను ఈ విషయంలో క్వశ్చన్ చేస్తూ ఉంటే నేను ఏం చెప్పలేకపోయాను, నా పరువు పోయిందని చెప్పి మాట్లాడితే నువ్వు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తావా అంటూ కూడా రిటర్న్ చేశారు ఆవిడ. అంత పెద్ద కంపెనీ సీఈఓ, అంత పెద్ద పేరుంది ఆవిడకి, మంచి ఎంటర్ప్రెన్యూర్గా ఆవిడ్ని థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు డీకే అంటే. అది జరిగిన కొద్ది రోజులకే మళ్ళీ రెండో రోజే అక్కడ కులగణన చేపట్టింది సిద్ధు సర్కార్. కులగణన కోసం వెళ్తే ఇన్ఫోసిస్ దంపతులు ఇద్దరు కూడా, నారాయణమూర్తి సుధామూర్తి ఇద్దరు కూడా, మీరు మేము ఈ కులగణనలో పాల్గొను అని పాపం మాత్రమే చెప్పారు, మేము దాని కిందకి రాము అని, మీరేమన్నా బృహస్పతులు అంటూ సిద్ధరామయ్య వాళ్ళని టార్గెట్ చేశారు. అప్పుడే కుమారస్వామి కూడా మీరు ఇలా టార్గెట్ చేస్తూ ఉంటే ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు ఏపీకి వెళ్తే ఏం చేస్తారు మీరు అని చెప్పి కూడా థ్రెటన్ చేసినా అటు డీకే కానీ ఇటు ప్రియాంక మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు తమ పొగరైతే తగ్గించుకోవాలి. ఇది ఇంత డిబేట్ నడుస్తూ ఉన్న సమయంలోనే ఏదైతే కిరణ్ మజుందార్ షా కూడా వీళ్ళు టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. చాలా దారుణంగా టార్గెట్ చేశారు ఆవిడ. ఆవిడ డబ్బులతో రోడ్డే ఇచ్చుకున్న మాకేం అభ్యంతరం లేదన్నట్టుగా డీకే లాంటి వాళ్ళు చాలా పొగరుతో మాట్లాడారు. ఈ క్రమంలోనే Google A I data center ఏపీకి కేటాయించారు. ఇంకా almost social media, national media మొత్తం కూడా డీకే సిద్ధు సర్కార్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. లోకేష్ మీ రోడ్లు బాగాలేవంటున్నారు, ఏదైతే ఏ ఇండియాకి సిలికాన్ వ్యాలీగా ఉంది బెంగళూరు, అలాంటి బెంగళూరు నుంచి తరలి వెళ్ళిపోతూ ఉన్నాయి పరిశ్రమలు, గూగుల్ కూడా వెళ్ళిపోయిందంటే దానికి కూడా ఏడ్చారు. గూగుల్ వెళ్ళిపోయిందంటే ఇన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చారు, మేమేం అడుగు తింటలేదు, గూగుల్ ఏపీకి వెళ్ళిపోయింది, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు ఇన్సెంటివ్స్ ఇచ్చి, పవరు వాటరు ఎగ్జామ్షన్స్ ఇచ్చారు, జిఎస్టీ ఎగ్జామ్షన్స్ ఇచ్చారని చెప్పి గగ్గోలు పెట్టారు. దానికి లోకేష్ కూడా ఏపీకి తరలి వెళ్ళిపోలేదు, ఏపీని ఎంచుకుంది, వైజాగ్ని గూగుల్ ఎంచుకుంది అంటూ చాలా డ్రమటిక్గా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఆ తర్వాత ప్రతి ఒక్కరూ మోహన్ దాస్ పై లాంటి వాళ్ళు కూడా గూగుల్తో ఏపీ రూపురేఖలు మారబోతున్నాయని చెప్పి సుందర్ పిచాయ్ చెప్పారు, మోహన్ దాస్ పై చెప్పారు, ఆయన ఇన్ఫోసిస్ మాజీ డైరెక్టర్. సో అలా ప్రతి ఒక్కరూ కూడా బెంగళూరు రోడ్ల గురించి, బెంగళూరులో ఉన్న ఎమ్యూనిటీస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైతే మోహన్ దాస్ పై నేషనల్ మీడియాతో పదే పదే ఈ అంశాన్ని హైలైట్ చేస్తూ ఉన్నారు, కొంత మినిమం ఎమ్యూనిటీస్ మీద ఫోకస్ పెడితే బెంగళూరు బాగుపడుతుంది అని. సో ఈ చర్చ కూడా జరుగుతూ ఉంది బెంగళూరు వేదికగా. ఇక్కడ రోడ్లు బాగాలేవు, ఎమ్యూనిటీస్ బాగాలేవు, ట్రాఫిక్ చాలా ఇబ్బందుల్లో ఉంది, అందుకనే పరిశ్రమలు అన్నీ కూడా ఏపీకి తరలి వెళ్ళిపోతూ ఉన్నాయి. కరెక్ట్ టైం చూసుకుని లోకేష్ కూడా IT companies మీద ఫోకస్ పెట్టారు. అందుకే మొత్తం ఏపీకే వెళ్ళిపోతుంది, మన భవిష్యత్తు కూడా ఏపీలో చూసుకుంటే బెటర్ అన్న చర్చ జరుగుతోంది బెంగళూరు. అందుకే చాలామంది చాలా నేషనల్ మీడియా కానీ సోషల్ మీడియా దాన్ని ఫోకస్ చేస్తూ ఉంది. బెంగళూరులో ఏదైతే IT ఎంప్లాయీస్లో జరుగుతున్న చర్చ కూడా ఎప్పటికప్పుడు ఫోకస్ అవుతానే వస్తుంది. ఈ క్రమంలోనే లేటెస్ట్గా మనం చూస్తే ఆనంద్ మహీంద్ర కూడా చాలా చాలా సీరియస్గా ట్వీట్ చేశాడు ఆయన బెంగళూరు రోడ్ల గురించి, ఇంత దారుణమా బెంగళూరు రోడ్లు అని చెప్పేసి. అది మర్చిపోకముందే ఇంకా ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీస్ కూడా బెంగళూరు రోడ్ల గురించి మాట్లాడడం జరిగింది. శుభాన్ శుక్లా మొన్న అంతరిక్షానికి వెళ్ళొచ్చారు, మన దేశ ఔన్నత్యాన్ని పెంచారు ఆయన. అలాంటి శుభాన్ శుక్లా అక్కడేదో కాంక్లేవ్ ఉండి ఇక్కడికి రావడం, బెంగళూరు రావడం జరిగింది. నేను చాలా సీరియస్గా నా కాంక్లేవ్కి వెళ్ళడానికి కేటాయించిన టైంలో మూడో వంతు టైంలోనే నా స్పీచ్ కూడా పూర్తి చేసుకున్నాను అని చెప్పేసి, బెంగళూరు రోడ్ల కన్నా అంతరిక్షం వెళ్ళి రావడం ఈజీ అని చెప్పేసి కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఇది కూడా చాలా దారుణంగా బెంగళూరుని డ్యామేజ్ చేసింది. డీకే సిద్ధు ద్వయం సర్కార్ని డామినేట్ చేసింది. ఇక్కడ చూస్తే ఈరోజు rajeev rai అయితే ఉన్నారు samajwadi party MP, ఆయన కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో ఇరుక్కుపోయి పాపం ఫ్లైట్ని కూడా మిస్ అయ్యారు. ఇంత దారుణంగా ఉంది బెంగళూరు, పేరుకే బెంగళూరు కానీ రోడ్లు ట్రాఫిక్లో కనీసం ఒక ట్రాఫిక్ పోలీస్ నాకు కనిపించట్లేదు, వీళ్ళ ప్రభుత్వ అసమర్థతకి ఇది ఉదాహరణ అని చెప్పి చాలా దారుణంగా ఆయన కామెంట్ పెట్టారు. సో వీళ్ళు ఏదో కవర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కానీ సో ఈరోజు నిజంగానే ఈ చర్చ నేషనల్ మీడియాలో హైలైట్ అవుతూ ఉంది. అందుకే ఏపీ వైపు ప్రపంచం చూస్తున్న పరిస్థితి ఉంది. బెంగళూరులో సిలికాన్ వ్యాలీ కావచ్చు, మిగతా కావచ్చు, ఎమ్యూనిటీస్ బాగుంటే ఏదైనా అద్భుతంగా ఉంటుంది, ట్రాఫిక్ బాగుంటే ఏదైనా అద్భుతంగా ఉంటుంది, రోడ్లు బాగుంటే ఏదైనా, ఎమ్యూనిటీస్ బాగుంటే బేసిక్ ఎమ్యూనిటీస్ మిగిలినవన్నీ అద్భుతంగానే ఉంటాయి. అందుకే ఈరోజు లోకేష్ చెప్పిందే ఈరోజు బెంగళూరులో జరుగుతోంది అని చెప్పేసి నేషనల్ మీడియా కూడా మాట్లాడుతూ ఉంది. కరెక్ట్ టైం చూసుకుని లోకేష్ వాళ్ళని గ్రిల్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. లోకేష్ మద్దతుగా ఈరోజు ఇండస్ట్రీల దగ్గర నుంచి IT పరిశ్రమలు స్థాపించిన వ్యక్తుల దగ్గర నుంచి మోహన్ దాస్ పై లాంటి వ్యక్తులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే లోకేష్ ఈరోజు మరోసారి వార్తల్లో నిలిచిన పరిస్థితి. ఇప్పటికైనా డీకే కావచ్చు, సిద్ధు కావచ్చు, కుర్చీ కోసం తన్నుకోవడం పక్కన పెట్టి కనీసం సిటీ వరకైనా సిలికాన్ వ్యాలీకైనా ఇలాంటి ఎమ్యూనిటీస్ కల్పించడం మీద వాళ్ళు ఫోకస్ పెడితే మళ్ళా బెంగళూరు పునరుజ్జీవం అవుతుందంటంలో ఆశ్చర్యం.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.